Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ వచ్చేసి వన్ థర్టీ త్రీ పాయింట్ త్రీ సైజులో ఉన్నటువంటి జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఈస్ట్ ఫేస్ హౌస్. మనకి ఇది వచ్చేసి Uppal to Warangal highway road, అంటే మనకు ఆల్మోస్ట్ మేడిపేటలు దాటిన తర్వాత ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మెయిన్ రోడ్ నుంచి అయితే వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. సో ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, మనకు షాపింగ్స్ కానివ్వండి, ఎంజీఆర్ స్క్వేర్స్ కానివ్వండి, అన్నీ కూడా అన్నీ కూడా చాలా నియర్ బై ఉంటాయండి. సో ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి జీ ప్లస్ వన్ ఉంటుందండి. మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. చూడొచ్చు మీరు, మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే టూ బిహెచ్కే వస్తుందండి గ్రౌండ్. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే వస్తుంది. పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ విత్ లైట్స్తో కూడా ఇచ్చారండి. అలాగే మనం చూడొచ్చు, స్టెప్స్ దగ్గర వచ్చేసి మనకు వాష్ ఏరియా ఉంది. అలాగే చిన్న బాత్రూమ్ కూడా కట్టున్నారండి. సో ఇల్లు అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ అయిందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇల్లు అయితే. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో మంచి ఇంటీరియర్ కూడా యూజ్ చేశారు ఫస్ట్ ఫ్లోర్లో అయితే. మీకు చూడొచ్చు మహద్వారం ఎంత బాగుందో. వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్స్ కూడా మనకు డోర్ లాక్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా క్వాలిటీగా ఇచ్చున్నారండి. మీకు చూడొచ్చు ఫ్లోరింగ్ అంతా కూడా మన గ్రానైట్ ఫ్లోరింగ్తో చాలా బాగా ఇచ్చారు. అలాగే నార్త్ సైడ్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. వెంటిలేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగా ఇచ్చారు. చుట్టూ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడు ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చారండి. సో ఈ యొక్క ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన హైకో ప్రాపర్టీ ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా విజిట్ చేసి మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరికైనా మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళ ప్రాపర్టీస్ని కూడా చేసుకోవచ్చు అండి. నామినల్ ఫీజుతో మనం ప్రమోట్ కూడా చేస్తాం. సో హౌస్ గురించి చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చిందండి ఇల్లు చూడొచ్చు. సో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్తో చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే మనకి ఇక్కడ టూ బిహెచ్కే వస్తుందండి. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి.
సో ఇక్కడ చూడ.
మనకు గ్రానైట్ ఇచ్చినా కూడా చాలా నీట్గా ఉందండి. కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది, చాలా రిచ్గా హైలైట్ అవుతుంది. సో ప్రైజ్ విషయానికి వస్తే కోటి ముప్పై లక్షలుగా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మీరు చూడొచ్చు, మీరు డోర్ కానీ మనకు లాక్స్ కానివ్వండి చాలా నీట్గా ఇచ్చారు. బాత్రూమ్ కూడా చూడొచ్చు మీరు, లాక్స్ కానివ్వండి అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా చాలా నీట్గా పెట్టారు. The quality of the work అనేది ఇక్కడ చూడొచ్చు మనం.
సో మనం వరంగల్ హైవేకి ఎవరైనా దగ్గరలో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. కాలనీ కూడా చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది. చుట్టూ కూడా మనకు ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. కాలనీలో మాత్రమే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్స్ ఉంటాయండి. కానీ కాలనీ మాత్రం చాలా డీసెంట్గా చాలా బాగా డెవలప్ అవుతున్నది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కానీ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే కామన్ బాత్రూమ్ ఒకటి ఉన్నది కాబట్టి ఇక్కడ ఇవ్వలేదు. సో మీకు హౌస్ అయితే ఓవరాల్గా చాలా బాగా వచ్చిందండి. సో మనకు ఎవరైనా వరంగల్ హైవే రూట్స్లో మనకు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు ఈ యొక్క ప్రాపర్టీని కన్సిడర్ చేయొచ్చండి. ఎందుకంటే మీకు ఫస్ట్ ఫ్లోర్ చూస్తే తెలుస్తుందండి వర్క్ అనేది ఎంత బాగా ఇచ్చారనేది. క్వాలిటీ అంటే మనకి ఇంటీరియర్తో సహా కూడా మనకు చేయించారు వర్క్ అయితే. సో మనకు చూడొచ్చు, మనకు పార్కింగ్ ఏరియా చుట్టూ డెవలప్మెంట్స్ కానీ అన్నీ కూడా నోటీస్ చేయొచ్చు. మనకి ఇక్కడ బోర్ సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడండి చాలా బాగా వచ్చింది. వన్ థర్టీ త్రీలో కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి.
సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇప్పుడు చూడొచ్చు మీరు, మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్తో చాలా బాగా ఇచ్చారండి. స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చారు. సో గేట్ అలా ఇచ్చారు. సో మనకు బాల్కనీ ఏరియా కూడా చూడొచ్చు. సో ద్వారం కూడా అండి, మహద్వారం కూడా చాలా బాగా ఇచ్చారండి. సో ఇందులో కూడా మనకి ఇచ్చిన లాక్స్ కానివ్వండి, తర్వాత హ్యాండిల్స్ కానీ చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. సో మనకు ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చాలా నీట్గా ఉందండి, అసలు మంచి గ్లాసీ లుక్తో చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మనం చూడొచ్చు ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, ఇన్బిల్డ్ లైటింగ్తో ఇచ్చారండి మొత్తం కూడా. సో మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది టీవీ యూనిట్ అండి. చాలా బాగా ఇచ్చారు టీవీ యూనిట్ అంతా కూడా వుడెన్ లుక్తో చాలా బాగా ఇచ్చారండి. ప్యానల్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ తగినట్టు కూడా డిజైన్ ఇచ్చారు, ఇంటీరియర్ చేయించారండి కొద్దిగా చూడండి. అలాగే మనకు వాష్ ఏరియా కానీ ఇవంతా కూడా చూడొచ్చు. వి డబ్ల్యూపీసీ విండోస్ ఉంటాయి కదండి, ఆ విండోస్తో కూడా డోర్స్ పెట్టి సెట్ చేశారు. సో అలాగే మీకు చూడొచ్చు, దానికి కూడా మనకి బయట సైడ్ నుంచి గ్రిల్ కూడా ఏర్పాటు చేశారండి. సో ఇదంతా వాష్ ఏరియా అండి, చూడొచ్చు మీరు. సో ఇది డైనింగ్ ఏరియా అండి, మీకు చూడొచ్చు వుడెన్ లుక్తో మళ్ళీ పాలిమర్ షీట్ వేసి చాలా నీట్గా డిజైన్ చేశారండి. ఆ ఏరియా అంతా కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఓపెన్ కిచెన్ ఇచ్చారండి, చాలా బాగుందండి ఓపెన్ కిచెన్ కూడా. అలాగే మీకు ఇంటీరియర్ సైడ్ కూడా డిజైన్ కూడా లైట్స్ కానివ్వండి చాలా బాగా ఇచ్చారు, చూడొచ్చు. చాలా చాలా బాగుందండి ఇల్లు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు వన్ థర్టీ త్రీలో ఉన్నటువంటి సైజు కూడా చాలా బాగా యూటిలైజ్ యూటిలైజేషన్ అయితే చాలా బాగా చేశారండి హౌస్కి. సో పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది.
సో ఎవరైనా సరే వరంగల్ హైవే సైడ్ మనకు హౌసెస్ చూస్తుంటే మాత్రం ఈ హౌస్ని కన్సిడర్ చేయొచ్చండి. వన్ థర్టీ త్రీ సైజ్ అండి, ఈస్ట్ ఫేస్, మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. కోటి ముప్పై లక్షలుగా చెప్తున్నారండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మన కామన్ బాత్రూమ్ ఇచ్చారండి, ఇండియన్ స్టైల్ ఉంటుంది. సో లాక్స్ కూడా చూడొచ్చు మీరు, బాత్రూమ్ లాక్స్ కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మంచి గ్లాసీ లుక్తో గ్రానైట్ అయితే చాలా బాగా ఇచ్చారు. విండోస్ అయితే యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. సో బాత్రూమ్ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. అలాగే రాంపల్లి ఏరియాలో కానీ మీకు తక్కువ బడ్జెట్లో హౌసెస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. మనకు రాంపల్లి ఏరియాలో కూడా చాలా హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి సేల్కి. అటు సైడ్ చూస్తున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే మీరు కామెంట్ చేయండి, మీకు ఏ ఏరియాలో హౌసెస్ కావాలనో అది కూడా నేను చేసి పెడతాను. చూడొచ్చండి, చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. స్పేస్ని చాలా బాగా యూటిలైజ్ చేశారండి. చాలా పెద్దదిగా ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా కూడా. ఫాల్ సీలింగ్ లైట్స్ కానివ్వండి అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మనకి ఇది డ్రెస్సింగ్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్న స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఓవరాల్గా అయితే హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు ఈ ఇల్లు ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, కిచెన్ ఏరియా కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, సో టీవీ యూనిట్ కానీ చుట్టూ కూడా చూడొచ్చు మీరు. చాలా బాగా వచ్చింది ఏరియా అంతా కూడా. సో అలాగే చుట్టుపక్కల కూడా ఇండ్లు కానీ చాలా కాలనీ అయితే చాలా డీసెంట్గా డెవలప్ అవుతుందండి. చాలా మంచి కాలనీ కూడా, చాలా పెద్ద కాలనీ కూడా.
సో అలాగే మనకు టెర్రస్ మీదకి వెళ్దామండి, అక్కడ కూడా చూపిస్తాం మీకు చుట్టూ ఏమున్నది ఎలా ఉన్నది అనేసి. సో మనకు రైన్ వాటర్ రాకుండా అయితే ఇక్కడ మనకు రేకులతో ఇవ్వడం ఇవ్వడం జరిగిందండి.